దేశవ్యాప్తంగా జాతిపిత మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్న వేళ షాద్నగర్ పురపాలికలోని 20వ వార్డు ప్రాంతంలో కొలువైన మహనీయుల విగ్రహాలకు మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో పుర చైర్మన్ నరేందర్ సమక్షంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, సీనియర్ నేతలు కడెంపల్లి శ్రీనివాస్ గౌడ్, వంకాయల నారాయణ రెడ్డి, సీనియర్ సిటిజన్ నాగిళ్ల గోపాల్ గుప్తా తదితర నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై నివాళులు అర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే అంజయ్య మాట్లాడుతూ మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిలు ఇద్దరు మహనీయులు ఆదర్శమూర్తులని, స్వతంత్ర కాంక్షే లక్ష్యంగా సత్యం, అహింస మార్గాలనే ఆయుధాలుగా మలుచుకొని గాంధీజీ అనుసరించిన విధానాలు ఆయనను మహాత్ముణ్ణి చేశాయని తెలిపారు. ఆయన చూపిన గాంధేయ మార్గంలోనే ఉద్యమించిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర కలను సాకారం చేశారని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో చోటు చేసుకున్న పరిణామాలను నెమరవేసుకున్నారు. అలాగే మరో మహానేత లాల్ బహదూర్ శాస్త్రి గురించి మాట్లాడుతూ దేశ ప్రధానిగా ఆయన చేసిన సేవలు ఆదర్శప్రాయమని కొనియాడారు. సమాజ అభివృద్ధికి అందించిన తోడ్పాటు మరువలేనిదని, నీతి నిజాయితీలకు నిరాడంబరానికి ఆయన పాలన నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. దేశ అభివృద్ధిలో మూల స్తంభాలైన ముఖ్య కారణాలను అన్వేషించి జై జవాన్ జై కిసాన్ అంటూ నినదించిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. మరికొందరు నాయకులు మాట్లాడుతూ భారత ప్రజలు ప్రపంచ పటంలో శాంతిదూతగా అభివర్ణించిన మహాత్ముడి ఆశయ సాధనకు మహనీయులు చూపిన మార్గాన్ని అనుసరించి నవభారత నిర్మాణంలో దేశ ప్రజలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఆదర్శమూర్తులు మహాత్మా గాంధీ గారి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి ఉత్సవాలను మన భారతదేశంలో ఘనంగా నిర్వహించి వాళ్ళ ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే వారు చేసిన సేవలు, మహాత్మా గాంధీ గారు స్వాతంత్ర కొరకు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ స్వాతంత్రం రాలేదు కాబట్టి చివరకు అహింసాయుతంగా పోరాడి ఇంత పెద్ద దేశానికి స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా మన దేశ ప్రధానిగా లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి చేసి నీతిగా, నిజాయితీగా సమాజ సేవలు నిమగ్నమై సమాజ అభివృద్ధికి ఎంతో కృషి చేసిండు. ఆదర్శంగా ఉన్నాడు, నిరాడంబరంగా ఉన్నాడు. మన దేశకు మూల స్తంభాలైన మూల కారణాలు ఏంటంటే దేశం బాగుపడాలంటే జై కిసాన్ జై జవాన్ అనే నిదానం ఆయన ఇచ్చిండు. అటువంటి మహోన్నత వ్యక్తులు ఎప్పుడు ఉంటే కూడా బాగుంటుంది. అదేవిధంగా మహాత్మా గాంధీ గారు అహింసాయుతంగా పోరాడి భారతదేశానికి ఎట్లా స్వాతంత్రం తెచ్చిండు, ఆయన సూచించిన మార్గంలో మన గౌరవ కేసీఆర్ గారు 2001లో ఎంతోమంది తెలంగాణ కొరకు ప్రాణాలు అర్పించారు. 1952 idli sambar go back city college దగ్గర చంపబడ్డారు. అదేవిధంగా 1969లో 369 మంది పిట్టలు కాల్చినట్టు కాల్చారు మా తెలంగాణ మాకు కావాలంటే. అంటే ఇంతమంది దావి ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఎందుకంటే మన తెలంగాణ ఉంటే అన్ని విధాలు అభివృద్ధి అవుతాయని ఎన్నో ఉద్యమాలు జరిగి ఎన్ని చేసినా రాలే, మన తెలంగాణ రాలేదు. కాబట్టి గాంధీ మార్గంలో అహింసాయుతంగా పోరాడే తెలంగాణ అనే ఉద్దేశంతో కేసీఆర్ 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టి అదే పంతంలో నడిచి అదే పంతాలో 14 సంవత్సరం ఉద్యమాలు చేసి మన తెలంగాణ సాధించాడు. కాబట్టి అటువంటి మహానుభావులు ఇప్పుడు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి మహానుభావులు ఇప్పుడు భారతదేశంలో ఉంటే భారతదేశం ఇంకా పైకి వస్తుంది, అన్ని విధాల అన్ని రంగాల అభివృద్ధి చెందుతుంది, సమాజం కూడా బాగుపడుతుంది. నిజంగా మహాత్ములను స్మరించుకుంటూ వాళ్ళకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.
గాంధీకి జై. 155వ జయంతి మహాత్మా గాంధీ గారిది. మన దేశంలో కాక ప్రపంచం మొత్తం కూడా ఈరోజు శాంతిదూత యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. అంతేగాక ఈయన యొక్క సిద్ధాంతాన్ని అనుసరించే దక్షిణాఫ్రికాకు నెల్సన్ మండేలా స్వతంత్రం తీసుకొచ్చినాడు. అమెరికాలో పోరాటం పొందిన మార్టిన్ లూథర్ కింగ్ గారు అక్కడ కూడా నల్లజాతికి స్వతంత్రం కల్పించేసినారు. బరాక్ ఒబామా కూడా ఈయన సిద్ధాంతాన్ని అనుసరించి అమెరికా అధ్యక్షుడిగా జరిగినారు. ఈరోజు దలైలామా కూడా ఆయన సిద్ధాంతాన్ని అనుసరించి ప్రపంచం యొక్క శాంతికి దూతగా పనిచేస్తున్నాడు. అంతేకాక పశ్చిమాసియాలో విపరీతమైన యొక్క యుద్ధకాంక్షలు రెగులేస్తున్న సమయంలో ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా మన భారతదేశం యొక్క ప్రధాని యొక్క మోడీ గారి యొక్క రాజకీయం అనుసరించి ఆయన శాంతిదూతగా ప్రపంచానికి రమ్మని అందరు పిలుస్తున్నారు. ప్రపంచ శాంతికి ఆయన కూడా ముఖ్యంగా ఉండాలి అని ఆయన మీదనే భారం పెట్టినారు. కాబట్టి మహాత్మా గాంధీ గారు ఆయన సిద్ధాంతాన్ని చిన్నప్పటి నుంచి కూడా, చదువుకున్నప్పటి నుంచి కూడా ఆ తల్లికి వాగ్దానం చేసి నేను అహింసా సిద్ధాంతంతోనే బతుకుతాను. లండన్ వెళ్ళి చదువుకునేప్పుడు కూడా తల్లికి ప్రమాణం చేసి నేను మాంసం ముట్టను, మహిళలను ముట్టను, మద్యాన్ని ముట్టను అని ప్రమాణం చేసి ఆయన లండన్ వెళ్ళి బారిస్టర్ అయ్యి ఆడికెళ్ళి దక్షిణాఫ్రికాకి వెళ్ళి కూడా మన స్వతంత్రాన్ని అక్కడి నుంచే ప్రారంభం చేసినాడు. నల్లజాతి యొక్క నల్లజాతి యొక్క దమననీతికి వాళ్ళపైన జరుగుతున్న దమననీతిని ఖండించి ఆ రోజే రైల్వే ప్లాట్ఫామ్ మీద పండుకోవడం జరిగింది దక్షిణాఫ్రికాలో. అలా అక్కడి నుంచే మన యొక్క స్వాతంత్ర పోరాటానికి బీజం పడింది. కాబట్టి మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాన్ని ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా ప్రపంచానికి చాలా ముఖ్యమైనటువంటి సందేశం అని మరొకసారి ఆయన రుజువు చేస్తూ ఆయనకు నివాళులు అర్పిస్తున్నాను.
ఈరోజు 155వ మహాత్మా గాంధీ జన్మదిన సందర్భంగా, అదేవిధంగా మొట్టమొదటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జన్మదినం, ఈ రెండు మహనీయ నేతలు ఈరోజు జన్మదిన సందర్భంగా మరి వాళ్ళ ఆశయాలను, వాళ్ళ సిద్ధాంతాలను మరి అందరూ కూడా పాటించాలని చెప్పి సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా వీళ్ళను గుర్తుండే రకంగా మరి మనిషి జన్మెత్తిన పుట్టి చనిపోయినా కూడా మరి ఇంకా ఎంతో మదిలో అందరి మదిలో కూడా బతికుండడం అంటే మహనీయులు ఇట్లాగే ఉంటారు. మరి అదేవిధంగా ఇలాంటి మహాత్మా గాంధీ ఆశయాలను కూడా అందరూ కూడా చిన్నవాళ్ళు పెద్దలు కూడా మరి ఉండాలని చెప్పి ఈ మహాత్మా గాంధీ జయంతులను అందరూ జరుపుకోవాలని అందరికి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.